చూస్తున్నారు, వాళ్ళు నేస్తం వాళ్ళు వస్తున్నారు అనేసి హిందూ భోజనం ఉంటుంది. ఒక పెళ్లి జరగాలి ఎలాగంటే ఈ పూలతో కట్టిన నేస్తాము అలాగ మళ్ళీ చచ్చేదాకా ఏ మా కష్ట దుఃఖాలు వచ్చినా వాళ్ళు అందుకుంటారు, వాళ్ళకి ఏ కష్ట సుఖాలు వచ్చినా మేము వెళ్ళి అందుకోవాలి. ఇలాంటి నమ్మకమైన పండగ ఇది. ఈ పూలతో నేస్తం కట్టి ఉంటే తోడు పుట్టిన అన్నదమ్ములైనా ఈ ఓట లేదని బాధపడతారు, కానీ నేస్తం అనేది కాదు. అతని ఇంట్లో ఏది దొరకలేనిది దొరికితే ఆ నేస్తంకి అని పక్కలో ఉంచుకొని నష్ట రోజు మోసి తీసుకొస్తారు. మాకు దొరికితే మేము ఆ నేస్తం అనేది మోసి తీసుకెళ్ళినాం. అంత సత్యమైన తల్లి పండగ ఇది. ఈ పండగ పేరు బలి పండగ. ఎందుకైందంటే గడ్డ నుంచి ఇసుక తీసుకొచ్చినందుకు ఇది బలి పండగ. రాముడు వనవాసంలో వెళ్ళినప్పుడు ఇల్లు కట్టడానికి కొలత కట్టింది సోమవారం రోజు ఆ పాట పాడతారు. రాముడు మళ్ళా వనవాసం నుంచి అంతా తీసుకొచ్చి రాటలు గడ్డితో నేసింది పాటలు దేవుడు అమ్మలు పాడతారు. అది 5 రోజులు పాడిన తర్వాత ఇంటిలో మళ్ళా గడ్డకెళ్ళి ఆ గృహంలోని తీసుకొచ్చి ఇసుక తీసుకొచ్చిన పాటలు పాడతారు. వాళ్ళు 12 రోజుల దాకా ఇద్దరు దేవుడు అమ్మలు నిష్ఠభక్తితో పాటలు పాడి ఈ రోజు పెద్ద పండగ. మళ్ళా లక్షవరం అంటే ఈ రోజు అందరు ఉపవాసంతో నిష్ఠభక్తితో ఉండి నైట్ ఇప్పుడు బలుసుములు కూర్చుంటారు. అంత నమ్మకమైన పండగ బాబు.
అదే.
నా పేరు గెన్ను స్వామి, madagada.
Thank you అండి.